Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము ఉడకబెట్టిన గుడ్లతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను.
కోడిగుడ్డు కర్రీ చేసుకుందాము. కోడిగుడ్లు ఇలా నేను వాష్ చేసుకొని వాటర్లో పెట్టి కొంచెం ఉప్పు ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టి తర్వాత కర్రీ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల అవి పగిలిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి. ఇంకా ఉడకబెట్టుకుందాం. ఇవి ఇలా పెట్టి ఉడకబెట్టుకుందాము ఎగ్స్ బాయిల్ అయ్యే వరకు. అండి, egg బాయిల్ అయినది, ఇది చీలింది. ఇలా చీలిందంటే ఉడికినట్లు. ఇప్పుడు మనం ఇవి వేడి నీళ్ళు కదా, వంపేసి చల్లనీళ్ళు వేసి ఒక ఫైవ్ మినిట్స్ నుంచి తర్వాత ఇది పొట్టు తీసుకుందాము. ఉడికిన తర్వాత చల్లనీళ్ళు వేసి పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్క egg తీసుకు ఇలా మొత్తం అంతా ఇలా ఇలా కొడితే ఈజీగా స్కిన్ వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా స్కిన్ వచ్చేస్తుంది ఇలా పగలగొట్టడం వల్ల. చూడండి, ఈజీగా వచ్చేసింది, కొంచెం కూడా ఏం పోలేదు. అందుకే ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి దాంట్లో. ఇలానే ఇవన్నీ పగలగొట్టి స్కిన్ తీసుకుందాం. చూడండి, ఇలా నేను స్కిన్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితో మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూస్తాం. నేను ఇలా ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసి స్కిన్ తీసి పెట్టుకున్నాను. ఇలా వన్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి తీసుకున్నాను. కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, గరం మసాలా, కారపొడి హాఫ్ స్పూను, వన్ స్పూను ధనియాల పొడి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొంచెం జీరా వేసుకుందాం. అయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసాము. ఇది గోల్డెన్ కలర్ వచ్చినట్టు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, ఒక స్పూను. పేస్ట్ నేను హోమ్ మేడ్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా వీడియోస్లో చూడండి. ఇలా స్టోర్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకుందాం. పసుపు కొంచెము, గరం మసాలా కొంచెము, హాఫ్ స్పూన్ కారపొడి, మనకు ఎంత కారం కావాలో అంత ధనియాల పొడి వేసి కలుపుకుందాం. ఇవంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఉప్పేసి కలుపుకుందాము. కొంచెం ఫ్లేమ్ తగ్గించి దీంట్లో పెరుగేసి వేడి మీద వేస్తే పగిలిపోతుంది పెరుగు. ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇప్పుడు పెరుగు వేసి కలుపుకుందాం.
జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేద్దాం. తర్వాత కొంచెం వాటర్ మనకి ఎంత కావాలో వాటర్ యాడ్ చేసుకుందాం. లో ఫ్లేమ్ పెట్టి ఇలా పెరుగు కొంచెం ఉడకపెట్టుకోండి. ఉడికింది, పెరుగు వేసాం కదా, ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుందాం. గ్రేవీ ఉడికింది. ఎగ్స్ నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకున్నాను చూడండి. ఇలా అన్ని వైపులా ఇలా పెట్టుకోవడం వల్ల egg బాగా బాయిల్ అవుతుంది, లోపలంతా మసాలా పోయి. అలా నేను ఒక ఫోర్ ఎగ్స్కి సేమ్ చూడండి ఇలానే ఘాట్లు పెట్టుకున్నాను. అలా వేయడం వల్ల ఎగ్స్ కట్ పెట్టడం వల్ల ఎగ్స్ బాగా పడుతుంది మసాలా. ఇలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తాము. అప్పుడు మసాలా అంతా ఎగ్స్కి పట్టి, ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. కర్రీ ఉడికింది. ఇప్పుడు మన దగ్గర మనం తీసుకున్నాం కదా కస్తూరి మేతి, కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆపేస్తాం. egg curry రెడీ అయిపోయింది చూడండి. రైస్ లేక్ బాగుంటుంది, చపాతీలకు కూడా తినచ్చు, చాలా బాగుంటుంది, పుల్కాలకు కూడా. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, ఎంతో రుచికరమైన egg curry రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ చూడండి.